భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ వద్ద రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశాయి. వరంగల్ వేదికగా రాహుల్ గాంధీ ప్రకటించిన రైతు డిక్లరేషన్ మేరకు రెండు లక్షల రుణమాఫీ చేయడంపై రైతులు ఆనందం వ్యక్తం చేశారు. రైతు గుండెపై ఉన్న భారాన్ని తొలగించడంపై హర్షం వ్యక్తం చేశారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రెండు లక్షల రైతుల రుణమాఫీని ప్రకటించడం జరిగింది. దానిలో పద్దెనిమిదవ తారీఖున లక్ష రూపాయల లోపున్న రైతు సోదరులందరికీ కూడా రుణమాఫీ వర్తింపజేయడం జరిగింది. ఈరోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో లక్ష యాభై వేల రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేపట్టడం జరిగింది. దీనికి రైతాంగం మొత్తం కూడా సర్వత్రా సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా పాల్వంచ మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా రైతు రుణమాఫీ అయిన సందర్భంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారికి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేపట్టడం జరుగుతూ ఉంది. అందరూ కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులందరికీ కూడా న్యాయం జరుగుతూనే ఆ అభిప్రాయానికి రైతు సోదరులందరూ కూడా ఉన్నారు. త్వరలోనే రైతు భరోసా, రైతు ఇన్సూరెన్స్ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా.